Hi friends, welcome back to Poornima family channel. ఇది వచ్చేసి మా గార్డెన్లోని అరటి చెట్లు అయితే ఉన్నాయి కదండి. మీకు చాలాసార్లు అయితే నేను వీడియోలో అయితే చూపించాను కదా. ఇక్కడ వచ్చేసి నేను రీసెంట్గా ఒక వీడియోలో అయితే మీకు ఒక అరటి చెట్టుని చూపించి పెద్ద అరటిగెల అయితే చూపించాను కదండి. ఆ అరటిగెల ఇప్పుడైతే లేదనమాట. ఇంకా అరటికాయలు అయితే అయిపోయాయి, ఇంక తీసేసాము. తీసిన తర్వాత నేను ఒక పని అయితే చేశాను, అది మంచి యూస్ఫుల్ అయిన విషయం అనమాట. ఆ అరటి గెల తీసేసిన తర్వాత ఆ చెట్టుతో ఏం చేసాము అనేది మీకు ఆల్రెడీ గెస్సింగ్ అయ్యే ఉంటుంది. నేను తర్వాత అయితే నేను ఆ వీడియో ఇంకోటి చేసి చూపిస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఆ అరటిగెలకి మీరు ఆ వీడియో చూసినట్టయితే దగ్గర ఒక మేము పెడలు అంటామండి, దగ్గర ఒక పది పెడలు పైనే వచ్చాయన్నమాట. చాలా పెద్ద గెల అయితే వచ్చింది. చూసారు కదా, ఈ అరటికాయలు ఎప్పుడు అరటి చెట్లు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి పక్క పక్కన వచ్చేస్తూ ఉంటాయి పిల్లలు. మీరు గమనించినట్టయితే ఈ పిల్లలు వచ్చేసేటప్పుడు మేము వాటిని తీసేసి వేరే దిక్కు అయితే వేస్తూ ఉంటాము దూరం దూరంగాన. ఎందుకంటే పక్క పక్కన ఉండడం వల్ల అరటిగెల అనేది చిన్న సైజ్ అయిపోతుంది, బలం ఉండదు అనమాట ఒకదాని తర్వాత ఒకటి. అందువల్ల బలం ఉండదని చెప్పేసి మేమైతే పక్క పక్కనే విడివిడిగా వేస్తూ ఉంటాము. అలా ఎంత వేసినా అదేంటోనండి, అరటి చెట్లు మనకి అదొకటి సేఫ్. మనం ఒక చెట్టు వేస్తే చాలండి, ఎక్కువ పిల్లలు వచ్చేస్తూ ఉంటాయి ఒకదాని తర్వాత ఒకటి. చక్కగా మనం వాటిని ఆ విధంగానే పెంచేసుకోవచ్చు, చాలా ఎక్కువ మొక్కలు తయారైపోతాయి. మేము ఆ విధంగా అయితే తీసాము. తీసినా కూడా ఇక్కడ ఏం జరిగిందంటే ఇంకొక అరటి పిల్ల అయితే వచ్చేసింది అనమాట. వచ్చి అది బాగా పెరిగింది. అది తీసేలోపు అంటే నేను చెట్టుకి ఉంచితే ఒకసారి తినలేము కదా అని కొంచెం కొంచెంగా తెంపుకున్నాను. ఈ లోపు ఇది కూడా ఎదిగిపోయిందనమాట. దానికి ఉన్న బలం దీనికి రాలేకపోయింది. రాలేక చూసారా ఎంత సన్నంగా అయితే ఉందో. ఇదిగోండి ఈ చెట్టే చాలా సన్నంగా అయితే ఉంది. అది చాలా లావుగా ఉందండి, ఇదైతే చాలా సన్నంగా ఉంది. అయితే ఇంకా టైం పడుతుంది వస్తుంది అని అనుకునేలోగా దీనికైతే అరటి పువ్వు అయితే వచ్చేసింది అనమాట. ఇగో చూడండి, అరటి పువ్వు వచ్చేసి దానికి బలం లేక మీరు గమనించినట్టయితే దీనికి అరటి పెడలు చూసారా, నాలుగే నాలుగు వచ్చాయండి, అస్సలు ఎక్కువ రాలేదు. అందువల్ల మేము చేసినట్టుగా అయితే మీరు అసలు చేయకండి. ఎందుకంటే ఇలాగా అరటిగెలలు సారం అయితే తగ్గిపోతుంది అనమాట పక్క పక్కన ఉండడం వల్ల. మేము ఎంతకని తీసివేసినా కూడా మీరు చూసినట్టయితే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మేము అలా వేసాము. వేసినా ఎంత వేసినా కూడా అలా ఉండిపోయాయి. ఇంకా పెద్ద అయ్యాక తీయలేం కదా అని వదిలేసేసరికి ఇక్కడ చూసినట్టయితే మీకు ఇలాగైతే వచ్చాయన్నమాట. చాలా చిన్నది, ఇంకా పువ్వు అయిపోయింది. ఇంక పువ్వు తీసి కూర అయితే వండుకోవడానికి పెట్టేసుకోవడమే. చూసారు కదా, ఇంకా కాయలు అయితే రాలేదు, పువ్వుగా వచ్చేసింది. అందువల్ల అలా జరిగిందనమాట. మీలో ఎవరైనా ఇలాగ అరటి చెట్లు ఉంటే మాత్రం తప్పనిసరిగా తీసి వాటిని వేరే దిక్కు అయితే వేసుకోండి. అలా అయితే పెద్ద పెద్ద గెలలు అయితే వస్తాయన్నమాట, బాగా దిగుబడి అయితే వస్తుంది.
మేము ఇలా చేయడం వల్ల అయితే మరి చూసారు కదా, ఈ పక్క పక్కన ఎదిగేస్తాయండి. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పక్క పక్కనే వచ్చేస్తాయి. అవి మనం తీద్దాం అనుకునే లోపు ప్లేస్ అయితే ఎక్కువ ఉండాలండి. ఒక పెద్ద అరటి తోట వేసుకున్న వాళ్ళకైతే బాగుంటుంది. ఈ తక్కువ ప్లేస్ మీద అలా వదిలేస్తే మాత్రం అరటిగెలలు అయితే ఇలాగే వస్తాయి అన్నమాట. చూసారు కదా, అలాగే అండి. అందువల్ల ప్రతి చెట్టుకి మనకి ఎక్కువ గెలలు వచ్చేస్తాయి, ఎక్కువగా దానికి దిగుబడి వచ్చేస్తుందని మాత్రం ఎప్పుడు అనుకోకూడదు. ఏ చెట్టుకి ఉన్న బలం ఆ చెట్టుది అనమాట. ప్రతి చెట్టుకి మనకి ఒకేలాగా ఉండాలి, ఒకేలాగా బలం వచ్చేయాలి, ఒకేలాగా దిగుబడి వచ్చేయాలి అనేది ఎప్పుడు అనుకోకూడదు. ఒకటి ఎక్కువ ఉండొచ్చు, ఒకటి తక్కువ ఉండొచ్చు. అదేనండి జీవితం. జీవితంలో కూడా ప్రతిదీ మనకి ఎక్కువగా కావాలని ఎప్పుడూ అనుకోకూడదు. ఏది ఎంత దొరికిందో అంతే ఆశించాలి, అంతకు మించి ఎక్కువగా వెళ్ళకూడదు. ఉన్న దాంట్లో సంతృప్తి పడితే హాయిగా ఉంటుందండి జీవితం అనేది. అదొక్కటి తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడానా. చూసారు కదా, ఇలాగైతే మా అరటి చెట్టుది చిన్న గెల అయితే వచ్చిందనమాట. చాలా ముద్దు ముద్దుగా అయితే ఉంది. మీకు ఎలాగ అనిపించిందా అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. నా ఛానల్లోని ఇంకా చాలా వీడియోస్ ఉంటాయండి, తప్పకుండా వాచ్ చేయండి. వాచ్ చేస్తే నా వీడియోస్ని ఇంకా రికమెండ్ చేస్తుంది అనమాట. అందువల్ల నా ఛానల్ని అయితే విజిట్ చేయండి. ఎవరైనా విజిట్ చేయకపోతే విజిట్ చేసి మంచి మంచి వీడియోస్ ఉంటాయి, తప్పకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో వచ్చేసరికి నేను మంచిది ఒక మంచి రెమెడీతోనే ఉపయోగపడే అరటి చెట్లుతోని మనం మంచిగా ఒక రెమెడీ అయితే తయారు చేసుకోవచ్చు. అది ఏంటా అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి నా ఛానల్ని. మీ వీడియో నచ్చితే వన్స్ మోర్ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.